పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఉద్యాన శాఖ ద్వారా సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఉన్న వివిధ రకాల రాయితీల గురించి భీమ్గల్ మండలం మరియు నిజామాబాద్ డివిజన్కి ఉద్యాన శాఖ అధికారి జిట్టా రోహిత్ గారితో పరిచయం వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు.
నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 26 నుండి 32 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుండి 25 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 4 రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 27 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 నుండి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 88 నుండి 94% మరియు మధ్యాహ్నం 70 నుండి 74% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 14 నుండి 15 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
వాతావరణ వివరాలు విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు ఉద్యాన శాఖ ద్వారా సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఉన్న వివిధ రకాల రాయితీల గురించి భీమ్గల్ మండలం మరియు నిజామాబాద్ డివిజన్కి ఉద్యాన శాఖ అధికారి జిట్టా రోహిత్ గారితో పరిచయం వింటారు. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు భీమ్గల్ మండలం నిజామాబాద్ డివిజన్కి ఉద్యాన శాఖ అధికారిగా పనిచేస్తున్న జిట్టా రోహిత్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఉద్యాన శాఖ వారు ఎలాంటి రాయితీలు ఇస్తున్నారు, మరి వాటికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి, ఆ విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి జిట్టా రోహిత్ గారు.
నమస్తే మేడం.
మరి ముందుగా ఉద్యాన శాఖ తరఫున సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఎలాంటి రాయితీలు రైతులకు అందుతున్నాయి, ఆ వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా మేడం. ముందుగా రైతు సోదరులకి నమస్కారం. ప్రస్తుతం 2025-26 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం వివిధ రకాల రాయితీలను ఉద్యాన రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ రాయితీలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కొత్తగా పండ్ల తోటలు పెట్టే రైతులకు, అదేవిధంగా కూరగాయల సాగు చేపట్టే రైతులకి, అదేవిధంగా పూలు, అదేవిధంగా నీటి కుంటలు అనగా ఫామ్ పాండ్, మల్చింగ్ పేపర్ వేసుకునే వారికి, యంత్ర పరికరాల కింద కూడా రాయితీలను ఇవ్వడం జరుగుతుంది.
పండ్ల తోటలకి రాయితీలు ఉన్నాయని చెబుతున్నారు. మరి ఎలాంటి పండ్ల తోటలు, అలాగే ఎలాంటి పూలు కూరగాయలు పెట్టుకునే వారికి రాయితీ వర్తిస్తుందంటారు?
పండ్ల తోటల విషయానికి వచ్చేసరికి మామిడి, జామ, సీతాఫలం, బొప్పాయి, అరటి, డ్రాగన్ ఫ్రూట్ ఇవే కాకుండా కొన్ని మైనర్ ఫ్రూట్స్ అంటారు, వాటికి కూడా రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో చూసుకుంటే చింత, పనస, అల్లనేరేడు ఇవన్నీ కూడా మనం పండ్ల తోటలుగా భావించవచ్చు. ఇవే కాకుండా పూల విషయానికి వచ్చేసరికి బంతి, చామంతి, మల్లె, కనకాంబరం ఇలాంటి పూలకు రాయితీ అనేది వర్తిస్తుంది. కూరగాయల విషయానికి వచ్చేసరికి టమాటో, వంకాయ, మిర్చి మొదలగు పంటలకు రాయితీ అనేది వర్తిస్తుంది.
మరి ఈ రాయితీ ఎలా ఇస్తారు, వివరంగా చెప్తారా?
ఇది పంట పంటకి వేరేలాగా ఉంటుంది. ఉదాహరణకి పండ్ల తోటలు చూసుకుంటే ఒక రైతుకి గరిష్టంగా మనము 2 హెక్టార్ల వరకు ఇవ్వచ్చు. ఇక్కడ ఒక హెక్టారు అని అంటే 2.5 ఎకరాలు. ఉదాహరణకి మామిడి కనుక చూసుకుంటే దీంట్లో రకరకాల స్పేసింగ్లలో అంటే మనకి వరుసకి వరుసకి, వరుసలోని మొక్కకి మొక్కకి ఈ దూరం అనేది పాటిస్తూ ఉంటారు రైతు సోదరులు. ఈ దూరాన్ని బట్టి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే ఆ పంటకు అయ్యేటువంటి ఖర్చు అనేది రకరకాలుగా ఉంటుంది. ఉదాహరణకి 4 మీటర్లు వరుసకి వరుసకి, ఒక వరుసలోని మొక్కకి మొక్కకి 2 మీటర్లు ఇలా చూసుకుంటే మనకు ఒక ఎకరానికి 500 మొక్కలు వస్తాయి. అదేవిధంగా 3 ఇంటూ 2 మీటర్లు అనగా ఒక వరుసకి వరుసకి 3 మీటర్లు, వరుసలోని మొక్కకి మొక్కకి 2 మీటర్లు ఈ రకంగా పెట్టుకుంటే దాదాపు ఒక ఎకరానికి 666 మొక్కలు వస్తాయి. అదేవిధంగా 5 ఇంటూ 5 అనగా ఒక ఎకరానికి మనకు ఈ రకంగా చూసుకుంటే 160 మొక్కలు వస్తాయి. 7.5 7.5 మీటర్లు ఎడంతో పెట్టుకుంటే ఒక ఎకరానికి 7.5 7.5 మీటర్లు ఈ విధంగా మనం కనుక పెట్టుకుంటే ఒక ఎకరానికి 70 మొక్కలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రకరకాల స్పేసింగ్తో పెట్టుకున్నప్పుడు రకరకాల ఎక్స్పెండిచర్స్ అనేటివి రావడం జరుగుతుంది. అంటే ఒక్కో ఎకరానికి వచ్చేటువంటి ఖర్చు అనేది కాస్త వేరుగా ఉంటుంది. కాబట్టి ఉదాహరణకి ఇప్పుడు 4 ఇంటూ 2 మీటర్లు చూసుకుంటే ఒక ఎకరానికి 500 మొక్కలు వస్తాయి. దీనికి అయ్యేటువంటి ఖర్చు దాదాపు ఒక ఎకరానికి 80,000 రూపాయలుగా తీసుకోవచ్చు. దీంట్లో 40% రాయితీ అనేది ప్రభుత్వం సైడ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది రైతులకి. దీనిని 2 సంవత్సరాల పాటు ఇస్తుంది. ఈ 40% రాయితీ అనగా రైతుకి 80,000 రూపాయలు ఖర్చు అయింది. 40% రాయితీ అని అంటే దాదాపు 32,000 రూపాయలు. ఈ 32,000 రూపాయలని మొదటి సంవత్సరం 60%, రెండవ సంవత్సరం 40%గా రాయితీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం 60% అనగా 19,200 రూపాయలు. రెండవ సంవత్సరం 40% అనగా 12,800 రూపాయలు. ఈ రకంగా రాయితీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా చూసుకుంటే బొప్పాయికి వరుసకి వరుసకి 1.8 మీటర్లు, వరుసలోని మొక్కకి మొక్కకి 1.8 మీటర్లు ఇలా తీసుకుంటే కనుక ఒక ఎకరానికి 1234 మొక్కలు రావడం జరుగుతుంది. ఈ రకంగా రాయితీ అనేది 12,000 రూపాయలు వస్తుంది. అదే జామ కనుక చూసుకుంటే వరుసకి వరుసకి 3 మీటర్లు, వరుసలోని మొక్కకి మొక్కకి 3 మీటర్లు, ఒక ఎకరానికి 444 మొక్కలు వస్తాయి. 32,000 రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. సీతాఫలం అయితే కనుక 4 ఇంటూ 4 మీటర్లు కనుక పెట్టుకుంటే ఒక ఎకరానికి 250 మొక్కలు వస్తాయి. 12,000 రూపాయల రాయితీ అనేది వర్తిస్తుంది.
అరటి కనుక చూసుకుంటే సేమ్ బొప్పాయి లాగానే 1.8 ఇంటూ 1.8 మీటర్లు ఈ రకంగా పెట్టుకుంటే ఒక ఎకరానికి 1234 మొక్కలు వస్తాయి. 28,000 రూపాయల సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. అదే డ్రాగన్ ఫ్రూట్ అయితే 2.7 మీటర్లు ఇంటూ 3 మీటర్లు, అంటే వరుసకి వరుసకి 2.7 మీటర్లు, వరుసలోని మొక్కకి మొక్కకి, అంటే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ని మనం పోల్ రూపంలో వేసుకుంటాం, పోల్కి పోల్కి 3 మీటర్లు. ఈ రకంగా చూసుకుంటే దాదాపు ఎకరానికి 493 నుంచి 500 మొక్కలు వస్తాయి. దీనికి గాను సబ్సిడీ అంటే రాయితీ వచ్చేసి 1,08,000 రూపాయలు. అదే నిమ్మకు కనుక చూసుకుంటే వరుసకి వరుసకి 4 మీటర్లు, వరుసలోని మొక్కకి మొక్కకి 3 మీటర్లు, ఈ రకంగా 333 మొక్కలు వస్తాయి ఒక ఎకరానికి. రాయితీ వచ్చేసి 32,000 రూపాయలు. ఇలా రకరకాల పండ్ల తోటలకి రకరకాల రాయితీలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
రోహిత్ గారు, మరి చిన్న మొక్కలు తెచ్చుకుని వాటిని పెద్ద చెట్ల వరకు ఎంతో కష్టపడి రైతు పండిస్తూ ఉంటాడు. పండ్ల తోటల ద్వారా ఒక రైతుకి ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ మనం రకరకాల పంటలు అంటున్నాం, రకరకాల పండ్ల తోటలు తీసుకుంటున్నాం. ఉదాహరణ మామిడి కావచ్చు, డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, జామ కావచ్చు. అంటే ఒక్కో పంటకి ఒక్కో రకమైనటువంటి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. ఉదాహరణకి డ్రాగన్ ఫ్రూట్ తీసుకుందాం. ఇప్పుడు చాలామంది రైతులు వేస్తూ ఉన్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం వేయాలనుకుంటే ఒక ఎకరానికి మనకు దాదాపు 500 పోళ్ళు అవసరం. ఈ 500 పోళ్ళకి మనం ఒక్కో పోల్కి 4 మొక్కలు పెట్టుకుంటాం. అంటే 500 ఇంటూ 4 అంటే దాదాపు 2000 మొక్కలు ఒక ఎకరానికి వస్తాయి. ఇక్కడ దిగుబడి పరంగా చూసుకుంటే మనకు ఈ పంట పెట్టిన తర్వాత దాదాపు 18 నెలల తర్వాత దిగుబడి మొదలవుతుంది. ఇలా ఒక మొక్కకి మనం యావరేజ్గా సరాసరిన 5 కిలోలు వేసుకున్నా కూడా మనకు దాదాపు ఒక ఎకరానికి 10 టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ విషయంలో. అదే మామిడి విషయంలో చూసుకుంటే కాస్త వేరుగా ఉంటుంది. మామిడి అయితే మనకు ఒక ఎకరానికి 3 నుండి 4 టన్నులు మనము ఆశించవచ్చు. అదే జామకైతే 8 నుంచి 10 టన్నులు మనము ఆశించవచ్చు. బొప్పాయి అయితే 30 నుంచి 40 టన్నులు, అరటి అయితే 8 నుంచి 10 టన్నులు. ఇలా పంటని బట్టి దిగుబడి అనేది మారుతూ ఉంటుంది.
ఇలా ఒక్కో పంటకి ఒక్కో రకమైనటువంటి దిగుబడి అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ వ్యవసాయ పంటలకి ఉద్యాన పంటలకి ఉదాహరణ కనుక చూసుకుంటే ఒక ఎకరం వ్యవసాయ పంట నుంచి వచ్చేటువంటి, అనగా ఉదాహరణకి వరి కావచ్చు, రూపాయి పెడితే మనకు వచ్చేది రూపాయి 50 పైసలు. అదే ఒక ఉద్యాన పంటగా మామిడి తోట కావచ్చు, జామ తోట కావచ్చు, పండ్ల తోటలు ఏదైనా సరే ఇలా పెట్టుకుంటే ఒక రూపాయి ఖర్చుకి 3 రూపాయల ఆదాయం అనేది రావడం జరుగుతుంది.
రోహిత్ గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే దిగుబడితో పాటు లాభాలు కూడా బాగానే ఉంటాయంటారు ఈ పండ్ల తోటలు పెంచుకునే రైతులకి.
తప్పకుండా ఉంటాయి మేడం.
మరి ఎక్కువ శాతం రైతులకి పొలాలు ఉంటాయి కదండి, మరి వారు పండ్ల తోటలు పెట్టాలని కూడా అనుకుంటూ ఉంటారు, కానీ పెట్టలేకపోతారు. అలాంటి వారు గట్ల వెంబడి కూడా పెట్టుకుంటూ ఉంటారు. మరి వారికి ఏమైనా రాయితీలు ఉంటాయంటారా?
వాటికి కూడా ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా మామిడి, జామ, సీతాఫలం, బొప్పాయి ఇలాంటివే కాకుండా కొన్ని మైనర్ ఫ్రూట్స్ అని చెప్పాను, చింత, పనస, అల్లనేరేడు అని. సో ఇలాంటివి మనం గట్ల వెంబడి కనుక పెట్టుకుంటే, ఉదాహరణకి చింతని ఒక ఎకరానికి మనం గట్ల వెంబడి ఒక 20 మొక్కలు కనుక పెట్టుకుంటే దాదాపు వారికి 6,000 రూపాయలు రాయితీ అనేది ఇస్తుంది.
మీరు ఇందాక అన్నారు కదా కూరగాయలకి కూడా రాయితీ ఉందని, మరి అది కొంచెం వివరంగా చెప్తారా?
కూరగాయలకు కూడా ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ముఖ్యంగా కూరగాయల సాగు విస్తీర్ణం పెంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం రకరకాల రాయితీలతో ప్రోత్సహించడం జరుగుతుంది. ఇక్కడ వేరే రాష్ట్రాల నుంచి మనం దిగుమతి చేసుకోవడమే దీనికి ముఖ్యమైనటువంటి కారణం. ఇక్కడ రాయితీలు కనుక చూసుకుంటే ఒక ఎకరానికి కూరగాయల సాగు చేపట్టే రైతులకి దాదాపు 9,600 రూపాయలు రాయితీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో టమాటా కావచ్చు, వంకాయ కావచ్చు, మిర్చి కావచ్చు, ఇంకా బీర సాగు కావచ్చు, ఇంకా రకరకాల పంటలు ఈ కూరగాయలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
రోహిత్ గారు, మరి కూరగాయలతో పాటు ఉల్లిగడ్డ సాగుకి కూడా రాయితీ ఉందంటారా?
అవును, ఉంది. ఒక ఎకరానికి రైతుకి 8,000 రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉల్లిగడ్డ సాగు కూడా చాలా తక్కువగా ఉంది. మనం ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంది. ఉల్లిగడ్డ కావచ్చు, ఆలుగడ్డ కావచ్చు. సో ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఉల్లిగడ్డ కూడా సాగు చేసుకునే రైతులకి రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరానికి 8,000 రూపాయలు.
మరి పూల సాగు గురించి కూడా తెలియజేస్తారా?
పూల సాగు విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు చెప్పినట్టుగా చామంతి, బంతి, కనకాంబరం ఇలాంటి సాగు ఎవరైతే చేస్తున్నారో వారు తప్పకుండా ఉద్యాన శాఖ వారిని సంప్రదిస్తే వారికి రాయితీ అనేది కల్పించడం జరుగుతుంది. వీటి సాగు కూడా మన రాష్ట్రంలో చాలా కొరతగా ఉంది కాబట్టి ఈ సాగు ఎవరైతే చేస్తున్నారో ఆ రైతులకు కూడా ఒక ఎకరానికి 8,000 రూపాయలు రాయితీ కింద ఇవ్వడం జరుగుతుంది.
మరి ఇందాక మల్చింగ్ గురించి మాట్లాడుకున్నాం కదండి. ప్లాస్టిక్ మల్చింగ్ అలాగే నీటి కుంటలు అన్నారు. వాటికి ఎలాంటి రాయితీ ఉంటుంది?
ప్లాస్టిక్ మల్చింగ్ పేపర్కి అదేవిధంగా నీటి కుంటలు అనగా ఫామ్ పాండ్కి కూడా రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ప్లాస్టిక్ మల్చింగ్ పేపర్ విషయానికి వస్తే ఒక ఎకరానికి దాదాపు 8,000 రూపాయలు రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే నీటి కుంటల విషయానికి వస్తే అంటే ఫామ్ పాండ్, దీనిని మనం 20 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల లోతుతో కనుక వేసుకుంటే దానిపైన మనం ఒకటి 300 మైక్రాన్ల నుంచి దాదాపు 500 మైక్రాన్లు మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటాయి. జియో మెంబ్రెయిన్ షీట్ అంటారు. 300 మైక్రాన్లు లేదా 500 మైక్రాన్లు ఈ షీట్ కనుక వేసుకుంటే దాదాపు ఒక ఫామ్ పాండ్ ఒక యూనిట్కి 1,50,000 రూపాయల ఖర్చు వస్తుంది. దీనికి గాను రైతుకి 50% కింద అనగా 75,000 రూపాయల రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఎవరికైతే నీటి కొరత ఉంటుందో వారు వేసుకోవడానికి అవకాశంగా భావించవచ్చు.
మరి రోహిత్ గారు, రైతులు ఈ రాయితీలను తీసుకోవాలంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అలాగే ఎలాంటి ఫారాలు ఇవ్వాల్సి ఉంటుంది? ఎక్కడ ఇవ్వాల్సి ఉంటుంది? ఈ వివరాలు తెలియజేస్తారా?
ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా పండ్ల తోటలు కావచ్చు, పూల తోటలు కావచ్చు, ఫామ్ పాండ్ కావచ్చు, మల్చింగ్ పేపర్ కావచ్చు, ఇట్లా రకరకాలు ఏవైనా సరే ఈ సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఏ రైతులైతే రాయితీ తీసుకోవాలనుకుంటున్నారో వారు ఉద్యాన శాఖ వారిని సంప్రదించాల్సి ఉంటుంది. ఉద్యాన శాఖగా ఇక్కడ మండల ఉద్యాన అధికారి ఉంటారు. వారిని మీరు సంప్రదిస్తే వారు మీకు ఒక MIDH application form ఇస్తారు. దానికి మీరు జతపరచాల్సినటువంటి పేపర్లు వచ్చేసి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా జిరాక్సు, పటాదార్ పాస్బుక్ జిరాక్సు, ఒక ఫోటో, వీటితో పాటు మీ సాగుకు అవసరమైనటువంటి విత్తనం బిల్లు అనగా విత్తనం తీసుకునేటప్పుడు ఇచ్చినటువంటి రసీదు అదొకటి. రెండవది మీ సాగుకు అవసరమైనటువంటి ఎరువులు ఏదైతే ఖర్చు అవుతుందో ఆ యొక్క బిల్లు. మూడవది మీ పంటకి అవసరమైనటువంటి పురుగు మందులు స్ప్రే చేస్తారు కదా, దానికి సంబంధించినటువంటి బిల్లు, ఇది మూడవది. నాలుగవది మీ పంటకు అవసరమైనటువంటి కంపోస్టు, వేపపిండి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఫెరమోన్ ట్రాప్స్, లింగాకర్షక బుట్టలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి బిల్లు. ఇలా 4 రకాల బిల్లులు, 4 రకాల డాక్యుమెంట్లతో మండల ఉద్యానాధికారిని సంప్రదిస్తే మీ యొక్క అప్లికేషన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరం లోపల మీకు రాయితీ డబ్బులు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది.
రోహిత్ గారు, మరి ఎన్నో వివరాలు చక్కగా తెలియజేశారు. అయినా మా రైతు సోదరులకు సందేహాలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని సంప్రదించాలంటే మీ ఫోన్ నెంబర్ తెలియజేస్తారా?
తప్పకుండా. నా మొబైల్ నంబర్ వచ్చేసి 8977713978.
రైతు సోదరులు మరి విన్నారు కదా, సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఉద్యాన శాఖ వారు ఎలాంటి రాయితీలు ఇస్తున్నారు, మరి దానివల్ల మీరు ఎలాంటి లాభాలు పొందగలుగుతారు అనే వివరాలు రోహిత్ గారు చక్కగా తెలియజేశారు. ఆకాశవాణి తరఫున అలాగే రైతు సోదరుల తరఫున ధన్యవాదాలండి రోహిత్ గారు.
Thank you madam.
మరి ఈ అవకాశాలని రైతు సోదరులందరూ తప్పకుండా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఇంతవరకు మీరు ఉద్యాన శాఖ ద్వారా సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద ఉన్న వివిధ రకాల రాయితీల గురించి భీమ్గల్ మండలం మరియు నిజామాబాద్ డివిజన్కి ఉద్యాన శాఖ అధికారి జిట్టా రోహిత్ గారితో పరిచయం విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చేటులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి ఒంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు.
మర్రి చెట్టుకు గుగులాడే ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము,
ఉయ్యాలలుగుదాము, ఉయ్యాలలుగుదాము.
పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసి, ఆవు పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా.
ముళ్ళతోటి, పాలు పోసి,
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. పారేటి వాగులోన గాలాలు తీసుకెళ్లి, గాలాలు తీసుకెళ్లి, గాలాలు నీటిలో చేపలకు ఎర్ర పిల్ల ఎరువు చేసి,
తీసుకెళ్లి, ఎర్ర పిల్ల ఎరువు చేసి, ఎర్ర పిల్ల ఎరువు చేసి,
చెల్ల పిల్ల పడ్డదంటే అదిమి పట్టి సంచిలేసి,
అదిమి పట్టి సంచిలేసి, అదిమి పట్టి సంచిలేసి,
ఆవరి మడుగులోన ఆఖరి గాలమేస్తే,
ఆఖరి గాలమేసి, ఆఖరి గాలమేసి,
పరక పిల్ల పడ్డ చాలు పులుసు పెట్టుకొని కడుపు నిండా తిందామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో దుంపి తేనె గూడు పెట్టెరు. చెట్టు కొమ్మల్లో దాగినట్టు అల్లా నెరేడి పళ్ళు, అల్లా నెరేడి పళ్ళు, అల్లా ముల్లా పొద్దలో ఉన్న చిట్టి నెరెలి పళ్ళు, చిట్టి నేరేడి పళ్ళు, చిట్టి పట్టుకుంటెరాలు పండిన పరికి పండ్లు, పండిన పరికి పండ్లు, చెట్టుకు బుగులాడే సీతాపలుక పండ్లు, సీతాపలుక
నేరేడి పళ్ళు, రేణి పళ్ళు, పండిన పరికి పళ్ళు, పళ్ళు, సీతాపలుక పళ్ళు,
ఉసిరి కాయలు దెంపి ఊరించుకుంటా తింటూ పల్లెల్లో అమ్ముదామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు.
తూరుపు సూర్యుడు పడమాటింటికొచ్చి పడమాటింటికొచ్చి కుండాలన్నీ తల దిండుగా చేసుకొని దిండుగా చేసుకొని
పడమాటింటికొచ్చి పడమాటింటికొచ్చి దిండుగా చేసుకొని దిండుగా చేసుకొని
నీలి నింగిలతోటి చుక్కలాకు కబురు చేసి చుక్కలాకు
చుక్కలాకు కబురు చేసి చుక్కలాకు కబురు చేసి
వెన్నెల మాకు తోడు రాత్రంతా ఉండమని
రాత్రంతా ఉండమని రాత్రంతా ఉండమని
వేకువ జామున లేసి కోడి పుంజులను కూతా పెట్టమన్నాడు. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలకు ముచ్చట్టులాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరో.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు అటవీ వ్యవసాయం గురించి కొన్ని వివరాలు వింటారు. నేలలో చెట్లను, పంటలను, గడ్డిజాతి మొక్కలను కలిపి ఒకేసారి సాగు చేయడం లేదా ఒకదాని తర్వాత ఒకటి సాగు చేసి నేల సుస్థిరతను కాపాడుతూ దిగుబడి అధికం చేయటమే అటవీ వ్యవసాయం యొక్క ముఖ్య ఉద్దేశం. నేల అభివృద్ధికి, పశుగ్రాసం కోసం, నేల సంరక్షణ కోసం చెట్లను పెంచడం కూడా అటవీ వ్యవసాయమని అంటాం. ఈ విధానాన్ని ముఖ్యంగా అటవీ భూముల్లో, కొండ ప్రాంతాల్లో, చవుడు క్షారభూముల్లో, తీర ప్రాంతాల వెంబడి, ఎడారి ప్రాంతాల్లో, గడ్డిజాతి భూముల్లో, నేల కోతకు గురైన ప్రాంతాల్లో పాటించవచ్చు. మన రాష్ట్రంలో 70% ప్రజలు మిట్ట వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. ఈ ప్రాంతాల్లో వంట చెరకు, పశుగ్రాసాల కొరత ఎక్కువగానే ఉంటుంది. ఉత్పత్తులకు తరుగుతున్న డిమాండు, నిలకడలేని ధరలు, ఎక్కువ ఖర్చుతో కూడిన వ్యవసాయం, కూలీల అవసరం, వర్షాధారంపై పంటలు పండించటం లాంటి కారణాల వల్ల అటవీ వ్యవసాయం ప్రాముఖ్యతను సంతరించుకుంది. వర్షాభావ పరిస్థితుల్లో పంట దిగుబడి తగ్గినా చెట్లు అనావృష్టిని బాగా తట్టుకుని పెరుగుతాయి కాబట్టి చెట్ల నుండి కొంత ఆదాయం లభిస్తుంది. అటవీ వ్యవసాయానికి అనువైన చెట్ల విషయానికి వస్తే పంటలతో పోటీ పడకుండా ఉండాలి. చెట్లు చిన్నవిగా, నిటారుగా పెరిగి రాలిన ఆకులు ఎరువుగా ఉపయోగపడే విధంగా ఉండాలి. చెట్టు వేర్లు బాగా విస్తరించి నేల క్రింది పొరల నుండి పోషకాలను, తేమను గ్రహించే శక్తి కలిగి ఉండాలి. ఉదాహరణకు ఆఫ్రికన్ తుమ్మ, దిరిసెనం, సరుగు, తంగేడు, సుబాబుల్, అవిసె, గ్లైరిసీడియా, కానుగ, వేప, టేకు, నీలగిరి, జమ్మి, మద్ది, చందనం మొదలైనవి.
అలాగే పండ్ల చెట్లైన చింత, రేగు, జామ, దానిమ్మ, మామిడి, నేరేడు, జీడి మామిడి, కుంకుడు మొదలైనవి అనువైనవి. అటవీ వ్యవసాయంతో ముఖ్యమైన ఉపయోగాల్లో వంట చెరకు, పశుగ్రాసం, కలప మొదలైనవి. చెట్లను గట్లపై పెంచినట్లయితే గట్లు గట్టిపడి నేలను కోత నుండి నివారించవచ్చు. పొలం చుట్టూ నాటినట్లయితే గాలి అవరోధాలుగా ఉపయోగపడతాయి. చెట్లు గాలిలోని నత్రజనిని స్థిరీకరించి నేలలో కర్బన శాతాన్ని పెంచుతాయి. చెట్ల ఆకులు, నూనె తీసిన తరువాత వచ్చే పిండి, చెక్క ఎరువుగా ఉపయోగపడతాయి. నేల భౌతిక లక్షణాలు, సూక్ష్మజీవుల సంఖ్య మెరుగుపరచడానికి దోహదపడతాయి. వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించవచ్చు. సంవత్సరం పొడవునా కూలీలకు ఉపాధి కల్పించడం జరిగి తద్వారా రైతు ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఇన్ని ఉపయోగాలున్న అటవీ వ్యవసాయాన్ని రైతులు ఆచరించి నేల సుస్థిరతను, కాలుష్య నివారణకు దోహదపడి అధిక లాభాలను పొందాలి. ఇంతవరకు మీరు అటవీ వ్యవసాయం గురించి కొన్ని వివరాలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.